యాక్షన్ ప్లాన్ భాగంగా డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ ఎక్కడ లేకుండా ఆ ఉన్న అన్ని సోర్సెస్, అన్ని ట్యాంక్స్, అలాగే అన్ని బోర్వెల్స్ అన్ని క్రాష్ ప్రోగ్రాంలో రిపేర్ చేసుకోవడము, ఎక్కడైతే ఇంకా ఇన్ఫాల్స్ ఎప్పటికప్పుడు చెడిపోతుంటే దాన్ని కూడా రివైవ్ చేసుకోవడానికి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టుకున్నాము. అలాగే సెంట్రలైజ్డ్ కమాండ్ కంట్రోల్ పెట్టుకున్నాము. పబ్లిక్ ఎక్కడ డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది ఉంటే ఫోన్ కూడా కమాండ్ కంట్రోల్ చేయొచ్చు. చేసిన విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ అనేది రెక్టిఫై కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు నందిగామ కాన్స్టిట్యున్సీ తిరుగుతున్నాము. ఇక్కడ storage tank, summer storage tank, అలాగే కెనాల్స్లో వాటర్ సప్లై ఎలా ఉంది, ఫిల్టర్ బెడ్స్ ఎలా పనిచేస్తున్నాయి, అలాగే స్టోరేజ్, అలాగే పంపింగ్స్ అన్నీ ఉన్నాయా ప్రాపర్గా చూస్తున్నాము. So mainly inspections to ensure that సమ్మర్లో ఎక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్య రాకూడదు. ప్రతి ఒక్కరికి డ్రింకింగ్ వాటర్ ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి వాటర్ సప్లై చేసేయాలనేది ఆదేశం. ఇది గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ఆదేశాల మేరకు అన్ని జిల్లాలో చేస్తున్నారు. మన ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇదే కాకుండా దాదాపుగా మనము ఈ ఎన్టీ జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి కుళాయి వేసే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. బై మార్చ్ జూన్ కల్లా అన్ని ఇంటికి కుళాయి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. దాదాపు ఇంకా నైంటీ సెవెన్ థౌసండ్ హౌసెస్కి వేయాల్సి ఉంది. ఆల్రెడీ పని పురోగతిలో ఉన్నాయి. అది కూడా ఈ సమ్మర్లోనే కంప్లీట్ చేసుకుని ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడ తాగునీటి సమస్య లేకుండా చూసుకోవడానికి చర్యలు చేపడుతున్నాం.
మాట్లాడతాను, చెప్తాను. సబ్సిడీ చెప్తాను, హోల్డ్లో ఉందని చెప్తాను. నార్మల్లీ ఇవన్నీ
Thank you.
Yes sir ఇది ఈ పక్కన మనకి ఇంటూరు మేజర్ ఉంది సార్.
ఎటు N S P canal.
N S P canal Yes, దాన్ని ఆనుకుని
ఓకే, అదే కాకుండా దీనికి నీకు కృష్ణ కూడా ఉంది.
కృష్ణా నుంచి కూడా.
Yeah.